Hi viewers, this is Keerthana from Politikos. మనం ఏదైనా సాధించాలి అనుకుంటే దానికి చదువు ప్రాముఖ్యత చాలా ఉంటుంది. చదువుకుంటేనే ఏదైనా సాధించగలం. అయితే తల్లిదండ్రులు కూడా తమ పిల్లలను ఉన్నత భవిష్యత్తుకు రావాలని, బాగా చదవాలని కోరుకుంటూ ఉంటారు. అందులో భాగంగానే ఫీజెస్ కొంచెం ఎక్కువన్నా సరే ప్రైవేట్ schools లో జాయిన్ చేసిన వారు చాలామంది ఉంటారు. ప్రైవేట్ schools లో మనం చూసుకున్నట్లయితే చాలా ఫీజులు కూడా ఉంటాయి. ఎవరైనా ఏమన్నా అడిగితే కూడా చదువుతో పాటు ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో కూడా పిల్లలు పాల్గొంటారు కాబట్టి అవన్నీ మేము నేర్పిస్తాం కాబట్టి ఇంత ఫీజులు వసూలు చేస్తున్నామని చెప్పి కార్పొరేట్ schools లో చెప్పడం జరుగుతుంది. అలాగే గవర్నమెంట్ schools లో కూడా పిల్లలకి భవిష్యత్తు బాగుండాలని చెప్పి ఇటు డిఫరెంట్ లాంగ్వేజెస్ లైక్ తెలుగు కానివ్వండి, ఇంగ్లీష్ కానివ్వండి, హిందీ కానివ్వండి, ఈ లాంగ్వేజెస్తో పాటు వాళ్ళ యాక్టివిటీస్ని కూడా డైలీ వైజ్గా మనం చూసుకోకుంటే శారీరకంగా కూడా వాళ్ళకు ఎదుగుదల ఉండాలని చెప్పేసి ఇటు గుడ్డు కానీ, పౌష్టిక ఆహారం కానీ ఇవన్నీ కూడా అందిస్తూ ఉంటారు. ఇవి మాత్రమే కాకుండా పిల్లలు ఏదైనా ఒక మంచి స్థాయికి వచ్చి ఒక గొప్ప చదువులు చదివి తల్లిదండ్రులకి భారం కాకుండా ఒక ఉన్నత స్థాయికి రావాలన్నా, వాళ్ళకంటూ ఒక జాబ్ సెక్యూర్ ఉండాలన్నా చాలా మంది తల్లిదండ్రులతో పాటు పిల్లలు కూడా ఎలా ఆలోచిస్తున్నారంటే ఇక్కడ భారతదేశం కాకుండా అబ్రాడ్కి వెళ్ళి చదివితే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందన్న ఒక ఆలోచన చేస్తున్నారు. ఆ భాగంలోనే చాలా మంది తల్లిదండ్రులు కూడా తమ పిల్లలకు లైక్ డిగ్రీ అయిపోయిన తర్వాత ఎంబీఏ కానివ్వండి, ఇట్లా ఏమన్నా చేయాలి అనుకుంటే అబ్రాడ్కి పంపిస్తున్నారు. అక్కడ కూడా లైక్ అమెరికాలో కనుక మనం చూసుకున్నట్లయితే నార్మల్గానే అక్కడ నివసించడం చాలా కష్టం. నిత్యావసర సరుకులు కానివ్వండి, ఏమైనా వస్తువులు కానీ కొనాలంటే అధిక భారం మొత్తం చెల్లించాల్సి ఉంటుంది. అయితే అక్కడ ఎవరైనా లైక్ ఇక్కడ నుంచి ఇండియా నుంచి కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, లేకపోతే జాబ్ కోసం కానీ ఎవరైనా అబ్రాడ్కి వెళ్ళినట్లయితే అక్కడ జీవించడం మాత్రం చాలా కష్టమనే చెప్పచ్చు. అయితే ఇప్పుడు ఇప్పుడున్న సర్వే ప్రకారం కనుక మనం చూసుకున్నట్లయితే almost all seventy percent of భారతీయ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అమెరికాకి వెళ్ళిన తర్వాత అక్కడ ఉండలేక అండ్ అక్కడ ఎక్స్ట్రా బర్డెన్ తీసుకోలేక, మనీ వైజ్ ఫైనాన్షియల్ వైజ్ చూసుకుంటే అక్కడ ఉండలేక చాలామంది పార్ట్ టైం జాబ్స్ కూడా వెతుక్కుంటున్నారు. అలా చాలామంది విద్యార్థులే సెవెంటీ పర్సెంట్ వరకు కూడా ఇతర ఇళ్లలో పనిచేయడం, లైక్ పసిపిల్లలకు కేర్ టేకర్స్గా వాళ్ళు అక్కడ వర్క్ చేస్తున్నారు. అయితే ఇక్కడ భారతీయ విద్యార్థులు కనుక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఉన్న colleges కానివ్వండి, schools కానివ్వండి, ఇక్కడ చదివితే అంత బెటర్మెంట్ ఉండదు, ఫ్యూచర్ సెటిల్ అవ్వదు అని ఒక కారణం చేత కూడా వాళ్ళు అక్కడికి వెళ్ళి చదువుకుంటున్నారు. అక్కడ చదువుకునే క్రమంలో వాళ్ళు ఫీజులు అక్కడ చెల్లించలేక రూమ్ రెంట్స్ కానివ్వండి, తినడానికి కానివ్వండి, కనీస ఖర్చులు కూడా మేము తీసుకోలేకపోతున్నాం, తల్లిదండ్రులకు భారం కాకూడదు అన్న ఒక ఒపీనియన్తో వాళ్ళంతా వాళ్ళు ఒక ఇనిషియేట్ తీసుకొని అక్కడ ఉన్న భారతీయ కుటుంబాలు ఎవరైతే అక్కడ నివసిస్తున్నారో, ఎవరైతే అక్కడ సెటిల్ అయ్యారో వాళ్ళ పిల్లలకి కేర్ టేకర్స్గా ఈ విద్యార్థులు కూడా వెళ్తున్నారు అని చెప్పి తెలుస్తుంది. అయితే అక్కడ పిల్లల్ని మార్నింగ్ ఎయిట్ నుంచి ఫోర్ వరకు కూడా చూసుకున్నట్లయితే రోజువారీగా అక్కడ యూఎస్ డాలర్స్ ప్రకారం చూసుకుంటే థర్టీన్ డాలర్స్ ఇస్తున్నారు. ఇండియా కరెన్సీలో చూసుకుంటే అది థౌజండ్ నైంటీ సెవెన్, అంటే దగ్గర దగ్గరగా లెవెన్ హండ్రెడ్ వరకు కూడా రోజుకు వాళ్ళు ఛార్జ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఏ హోటల్స్లోనో పార్ట్ టైం జాబ్ చేసే కంటే ఇలాంటి ఒక కేర్ టేకర్గా వెళ్ళడమే బాగుంది, చాలా ఈజీ పని అని కొంతమంది వాళ్ళ అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేయడం జరిగింది. అయితే వీళ్ళే స్టూడెంట్స్ ఇంకా స్టూడెంట్స్ చదువుకుంటున్నారు, అలాంటి చిన్న పిల్లలు సైతం అంటే ఇంటర్ అయిపోయిన తర్వాత ఈవెన్ డిగ్రీకి కూడా అబ్రాడ్కి వెళ్ళి చదువుకోవాలి అనుకునే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఒక పసిపిల్లల కేర్ టేకర్గా వెళ్తున్నారు అంటే అసలు అక్కడ దయనీయ పరిస్థితి ఎలా ఉంది, అసలు ఆ పరిస్థితులు అన్నీ ఎలా మారాయో అంచనా వేసుకోవడానికి కూడా చాలా కష్టంగా ఉంది. నా పిల్లలు రేపు బాగా చదివి ఒక ఉన్నత స్థాయికి వచ్చి మళ్ళీ మా దేశానికి మా గ్రామానికి వచ్చినట్లయితే చుట్టుపక్కల ఉన్న వారికి కూడా మేము చాలా గొప్పగా చెప్పుకోవచ్చు, నా పిల్లలు ఇది సాధించారు అని చెప్పి తల్లిదండ్రులు అలా ఆలోచిస్తున్నారు. ఇంకొంతమంది మాకు దూరంగా వెళ్ళారు కాబట్టి బాగుండాలి, అన్ని అన్ని రకాలుగా అంటే స్టడీస్ పరంగా కానివ్వండి, జాబ్ పరంగా కానీ సెటిల్ అయ్యి రావాలి అనుకుంటున్నారు. ఇక్కడ హైదరాబాద్లో చూసుకుంటే గత రెండు మూడు నెలల్లోనే ఇటు చైతన్య కాలేజ్ కానివ్వండి, నారాయణ కాలేజ్ కానివ్వండి, పిల్లలు ఎవరైతే ఉన్నారో అంటే అత్యధికంగా ఒత్తిడికి గురైన వాళ్ళు చాలా మంది సూసైడ్ చేసుకుంటున్నారు. పిల్లలు రేపు వాళ్ళకి కలిసి వస్తారు, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది, మాకు ఏదో ఒక రకంగా తోచినంతగా ఫైనాన్షియల్గా సపోర్ట్గా ఉంటారు అని అనుకుంటే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అని ఇక్కడ తల్లిదండ్రులు బాధపడడమే కాకుండా ఇక్కడ నుంచి అబ్రాడ్కి వెళ్ళి చదువుకునే పిల్లలు ఎవరైతే ఉన్నారో వారు అక్కడ మానసికంగా శారీరకంగా వాళ్ళకు వాళ్ళు బర్డెన్ తీసుకొని అక్కడ ఆయాలాగా సేవలు అందిస్తూ రోజుకి లెవెన్ హండ్రెడ్ అలా సంపాదిస్తూ అటు రూమ్ రెంట్కి తినడానికి ఇవన్నీ ఖర్చులు పోంగా కూడా వాళ్ళకి ఇంకా ఒకరి దగ్గర చేచాచే పరిస్థితి రాకూడదు అని చెప్పేసి ఇక్కడ ఉన్న తల్లిదండ్రులు కోరుకుంటున్నారు. ఏది ఏమైనప్పటికీ ఇన్ని రోజులుగా గత మూడు నాలుగు సంవత్సరాలుగా చూసుకుంటే ఇక్కడ భారతీయ విద్యార్థులు కానివ్వండి, భారతీయ మన సామాన్యులు ఎవరైతే ఉన్నారో అక్కడికి వెళ్ళి జాబ్ చేస్తున్న వారు కానివ్వండి, రోడ్ యాక్సిడెంట్స్లో కూడా చాలా మంది వరకు కన్ను మూసారు. ఆ తల్లిదండ్రులకు బాధనే మిగిలిచ్చారు. అయితే ఇప్పటికైతే ఏది అంటే ఎటువంటి అనాచిత కార్యక్రమాలు జరగకుండా, సంఘటనలు చోటు చేసుకోకుండా ఉండాలని ఇక్కడ ఉన్న తల్లిదండ్రులు కోరుకుంటున్నారు. ఏదైతే ఏదైతే ఆశ వాళ్ళు పెట్టుకొని వాళ్ళ పిల్లల్ని అబ్రాడ్కి పంపించారో అది అనుకున్న విధంగా సాధించి తిరిగి రావాలని చెప్పి తల్లిదండ్రులు కోరుకుంటున్నారు. అలాగే ఇక్కడ ఉన్న స్థానికులు కూడా అంటే ఎవరైతే పిల్లలు పలానా ఏరియా నుంచి అబ్రాడ్కి వెళ్ళి చదువుకుంటున్నారు అని తెలిసిందో ఎప్పుడు ఏ వార్త వినాల్సి వస్తుందో అని బిక్కు బిక్కు భయం ముసుగులో ఉన్నారని చెప్పి తెలుస్తుంది. అయితే పిల్లలు చక్కగా చదువుకొని వారు ఉన్నత స్థాయికి రావాలని చెప్పేసి తల్లిదండ్రులతో పాటు మన politikos టీం కూడా కోరుకుంటుంది. అక్కడ ఆయాలుగా వర్క్ చేసిన, ఒక సెక్యూరిటీ గార్డ్గా పనిచేసిన, ఒక గేట్ కీపర్గా వర్క్ చేసినా, ఎలా వర్క్ చేసినా కూడా అదంతా చదువు కోసమే కాబట్టి వారు ఉన్నత స్థాయికి రావాలని కోరుకుంటున్నారు కాబట్టి ఎంత బర్డన్ అయినా తీసుకోగల శక్తిని వారికి ఇవ్వాలని చెప్పి politikos టీం కూడా కోరుకుంటుంది. సో ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ వెంకట్ గౌడ్తో Keerthana, Politikos reporting from Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.